విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సాయినాథ భజనమాలలో కేవలం బాబాను కీర్తించడం, వారి గుణగణాలు ఇవి మాత్రమే కాదు, ఇందులో ఒక అద్భుతమైనటువంటి విషయాలు సావిత్రిబాయి టెండూల్కర్ తెలియజేయడం జరిగింది. సాధారణంగా భక్తి అనేటువంటిది అందరిలో ఒకే రకంగా ఉంటుందని చెప్పి మనం అనుకుంటాం. కానీ భక్తి భక్తుడు అనేక రకాలుగా ఉంటారు. బాబా నీ దగ్గరికి వచ్చేటువంటి భక్తులు అనేక రకాలుగా ఉండవచ్చు. కానీ నా అమాయకమైనటువంటి భక్తిని గుర్తించు అని చెప్పి ఒక అభంగంలో బాబాకు వినతి చేస్తుంది. ఇరవై ఏడవ అభంగంలో ఆమె రాసుకున్నటువంటి మాటలు చూస్తే ఎంత అద్భుతంగా ఉంటాయంటే మనందరం కూడా దాన్ని బాగా గమనంలోకి పెట్టుకోవాలి. దీని ద్వారా ఏం తెలుసుకోవాలో మనము ఇక్కడ నేర్చుకోవచ్చు. మనం ఇరవై ఏడవ అభంగంలో భక్తజనులు పలు తీరులు, శుద్ధ భక్తి భావన, కష్టాల వేదన లేని భక్తులొకరు, కామ్య భక్తుతో నుండు భక్తులు మరొకరు, ధన కనకమును కోరు భక్తులు ఇంకొందరు. బాబా సుఖేచ్ఛతో నీ దరి చేరిన నిర్బలులం మేము. నేను ప్రేమతో నీ నామాన్ని పలుకుతూ నీ యశతో వైభవాన్ని గానం చేస్తూ తన్మయత్వముందే అల్పులం. sai, నాపై మీ పాదధూళి కాస్త సోకనివ్వు బాబా. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి పదాలు కదా ఇవి. మనం చదువుతున్నప్పుడు మనం అక్కడ కనిపిస్తాం. భక్తులు పలు తీరులు అని చెప్పి ఇక్కడ అన్నారు. అనేక రకాలుగా ఉంటారు భక్తులు. ఒకటి శుద్ధ భక్తి కలిగినటువంటి వారు, వారికి కష్టాల కష్టాల వేదనలు అనేటువంటివి ఉండవు. వీళ్ళు కొందరు ఉంటారు భక్తులు. మరికొందరు ఎవరు? కామ్య భక్తి అంటే ఫలితం కోసం చూసేటువంటి వారు కొంతమంది ఉంటారు మీ దగ్గర. బాబా ధనకనకములు కోరేటువంటి వారు మరికొందరు ఉంటారు. బాబా నేను ఈ కోవకు చెందినటువంటి దాన్ని కాదు, నేను ఒక సుఖేచ్ఛతో ఉన్నటువంటి దాన్ని, సుఖేచ్ఛతో ఉన్నటువంటి నిర్బలురాలిని నేను. నాకు ఆ బలం లేదు, సుఖేచ్ఛ పొందాలనేటువంటిది ఉంది, కానీ అది పొందేటువంటి బలం కూడా నా దగ్గర లేదు. నేను ప్రేమతో నీ నామాన్ని పలుకుతాను, నీ యశతో వైభవాన్ని గానం చేస్తూ తన్మయత్వాన్ని పొందేటువంటి ఒక అల్పురాలిని.
అంతే తప్ప పై భక్తుల మాదిరిగా నాకు శుద్ధ భక్తి లేదు. ఆ శుద్ధ భక్తితోటి కష్టాల వేదన లేకుండా ఉన్నటువంటి దాన్ని కూడా నేను కాదు. అదేవిధంగా కామ్య భక్తి కూడా నేను చేయ, ఏ ఫలితం ఆశించి కూడా నేను భక్తి మార్గంలో నేను ఉండలేను. అదేవిధంగా అందరి మాదిరిగా మళ్ళీ నేను ధనకనక వస్తువులను నేను కోరుకోను. నాకు ఒకటే ఒక కోరిక ఉంది బాబా, సుఖేచ్ఛ. ఆ సుఖేచ్ఛ కేవలము నీ నామస్మరణతో, నీ యశతో, నీ వైభవాన్ని గానం చేయడం మూలంగా నాకు ఆ సుఖేచ్ఛ వస్తుంది బాబా. ఆ సుఖేచ్ఛను నాకు ప్రసాదించమంటుంది. ప్రసాదించి నీ పాదధూళిని కాస్తైనా నా పైన సోకేలాగా చూడమని చెప్పి అడుగుతుంది. అంటే ఎంత అద్భుతమైనటువంటి భక్తి కలిగి ఉన్నారు సావిత్రిబాయి టెండూల్కర్ అనడానికి ఇటువంటి అభంగాలే మనకు నిదర్శనం. మనం కూడా బాబా దగ్గరికి సావిత్రిబాయి టెండూల్కర్ గారు చెప్పినట్టు అనేక రకాలైనటువంటి కాంక్షలతో వెళ్తాం. అందుకనే ఆవిడంది, భక్తులు అనేక తీరులుగా ఉంటారు, కానీ ఎవరైతే సుఖేచ్ఛను కోరుకుంటారు ఆ సుఖేచ్ఛ కూడా అంత సునాయాసంగా రాదు బాబా. ధనకనక వస్తువులు వద్దు, నేను ఫలితం కోసం భక్తిని చెయ్యను అట్లాగని చెప్పి శుద్ధ భక్తి కలిగి ఉన్నటువంటి వారిని నేను కాదు, అందుకని సుఖేచ్ఛ కోసం నీ నామాన్ని స్మరిస్తాను, అదే నాకు యశస్సు కావాలి, మీ యొక్క గొప్పతనాన్ని మీ యశస్సును కొనియాడేటువంటి అవకాశం ఒక్క నామస్మరణ మాత్రమే నాకు కలిగిస్తుంది బాబా అని చెప్పి అడుగుతుంది. ఈరోజు బాబా భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు మనందరము కూడా అసలైనటువంటి దాన్ని వదిలేసి, సుఖేచ్ఛను వదిలేసి మిగతా వాటన్నింటినీ మనం కోరుకుంటున్నాం. దానివల్ల ఎటువంటి సుఖం మనము అనుభవించలేం. మన జీవితంలో మనందరికీ అనుభవమే కదా. మనము ఒక స్థాయిని కోరుకుంటాము, ఆ స్థాయి వచ్చిన తర్వాత మరలా దాని పట్ల అసంతృప్తి, ఇంకేదో కావాలనేటువంటి అత్యాశ, ఇవన్నీ కూడా ఉంటాయి. దానివల్ల నిజంగా మనకు సుఖం అనేటువంటిది అక్కడ లభిస్తుందా? సుఖేచ్ఛ అనేటువంటిది కేవలం బాబా నామస్మరణ మాత్రమే మనకు అందిస్తుంది, వారి ధ్యాస మాత్రమే మనకు అందిస్తుంది. వారి వైభవాన్ని ఎవరైతే గానం చేస్తారో, ఎవరైతే శ్రవణం చేస్తారో, ఎవరైతే పారాయణ చేస్తారో వారికి దక్కుతుంది అసలైనటువంటి సుఖం. అటువంటి సుఖేచ్ఛతోనే మనం బాబా దగ్గర ఉండాలనేటువంటి విషయాన్ని చాలా అత్యద్భుతంగా తెలియజేస్తుంది సాయినాథ భజనమాల. మన జీవితంలో ఉన్నటువంటి అనేక సంశయాలకు ఇందులో ఉన్నటువంటి అన్నీ కూడా సమాధానం.
చాలామంది అంటూ ఉంటారు, నామం నామం నామం, నామం చేస్తే ఏమొస్తుంది? నామంలో మధురిమ ఉంది, నామంలో మాధుర్యం ఉంది. అది ఎంత గొప్పదంటే నీలో ఉన్నటువంటి చెడు అనేటువంటి విషయాన్ని పూర్తిగా తొలగిస్తుంది నామం. అందుకని ఆనాటి భక్తులందరూ కూడా నామాన్ని చాలా గొప్ప సాధనగా చూశారు. ఎందుకంటే సద్గురువు చాలా సులువైనటువంటి సాధనలు బోధిస్తారు. అత్యంత సులువైనటువంటి సాధన స్మరణ. మనకు అన్ని యుగాల్లో కూడా భగవంతుని అవతారాల్లో స్మరణ గురించి చెప్పారు. కానీ భగవంతుని యొక్క స్మరణ ఎక్కడ జరిగేది? పూర్వకాలంలో నలుగురు కలిసి భజన చేస్తేనో, లేకపోతే భక్తి మార్గంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిన తర్వాతనో నామం యొక్క విలువ తెలిసేది. ఈరోజు సద్గురు శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి భక్తులకు తొలిగా దొరికేటువంటి వరం ఏమిటంటే నామస్మరణ. మన ప్రయత్నం లేకుండానే సాయిరాం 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 సాయి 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 అనేటువంటి ఈ నామము హృదయంలో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇది మనకు దొరికినటువంటి ఒక గొప్ప అదృష్టం. శ్రీ సాయిబాబాకు అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఎందుకంటే ఒక్క భగవన్నామస్మరణం తప్ప ఇంకేదీ కూడా నిన్ను తరింపజేయదని చెప్పి అనేక సందర్భాల్లో బాబా చెప్పారు. కానీ దాన్ని వదిలేసి మనము ఎప్పుడూ కూడా నిత్య జీవితంలో కోరికల స్మరణతో ఉంటున్నాం. ఈ కోరికల స్మరణ అనేటువంటిది సద్గురువు పాదాల వద్ద మనం కోరుకున్నటువంటిది సుఖేచ్ఛ అనేటువంటి దాన్ని దూరం చేస్తుంది. సుఖేచ్ఛ మనకు ఖచ్చితంగా మనకు అది ప్రాప్తించాలంటే నామస్మరణ, గురు కథాశ్రవణం ఇవి మాత్రమే మనకు శరణ్యం. ఇవి తప్ప మరొకటి లేదు. ఎందుకంటే సాయి నామం అనేటువంటిది ఎంత రమ్యమైనటువంటిదంటే, ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, హరే రామ హరే కృష్ణ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటే సద్గురువు కలియుగంలో అవతరించకముందే అనేక నామాలు, అనేక దేవతా రూపాలు, ఆ రూపానికి నానానామాలు ఇవన్నీ ఉన్నా సరే వాటికంటే కూడా ఎక్కువ ప్రభావితం చేసినటువంటిది సాయినామం. ఈరోజు చూడండి, మనం ఎక్కడైనా సరే నామ సంకీర్తనకు సంబంధించి మనకు శ్రీరామ జయరామ జయ జయ రామ, హరే రామ హరే కృష్ణ, రాధే రాధే అనేటువంటి ఈ నామాలు అన్నీ కూడా అన్ని భక్తి మార్గాల్లో నామం ఉంది. కానీ ఈరోజు ప్రపంచంలోనే గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలోనే ఏ నామాన్ని ఎక్కువ స్మరణ చేస్తున్నారు ఈరోజు? ఓం sai శ్రీ sai జయ జయ sai. sai అనేటువంటి నామం ముందు ఓం ఉండనియండి, శ్రీ ఉండనియండి, ఇంకేదైనా ఉండనియండి, వెనకాల ఇంకా సాయిబాబా అని ఉండనియండి, ఏదైనా ఉండనియండి. ఆ sai అనేటువంటి రెండు అక్షరాలు మనకు త్రేతాయుగంలో రామ అనేటువంటి ఆ రెండు అక్షరాలు ఎంత ప్రభావితం చేశాయో, కలియుగంలో ఈరోజు జీవుడు తరించడానికి sai sai అనేటువంటి నామం అంతా మనకు ఉపయోగపడుతుంది. ఇది ఒక వరం. దీని గురించి ఎంత అద్భుతంగా భజనమాల్లో రాస్తారంటే సావిత్రిబాయి టెండూల్కర్ ఇరవై ఎనిమిదవ అభంగంలో రమ్య మాధుర్యము శ్రీ sai నామము, అతి మనోహరము సుందర స్వరూపము, నన్ను ఈ జగత్తు నుండి తరింపజేసిన సద్గురువు శ్రీ సాయిని పొందిన తొలుగు పాపము. అంటే ఆ నామాన్ని ఆ రోజు భక్తులందరూ కూడా ఎంత గొప్పగా ఆస్వాదించకపోతే ఇంత అద్భుతమైనటువంటి పదాలు ఇక్కడ రాస్తారు. రమ్యమాధుర్యము శ్రీ sai నామము అంది. రమ్యము మాధుర్యము, రమ్యముగా ఉంది, మధురంగా ఉంది. ఒకవైపు మనసును రంజింపజేస్తుంది, ఆ నామం పలుకుతూ ఉంటే మధురిమ లోపలికి వెళ్తూ ఉంది, ఆ జిహ్వకు అది ఎంతో రుచిగా ఉంది. ఇటువంటి పదాలు రాయాలంటే ఏదో పాండిత్యంతో రాసినటువంటివి కాదు. కవయిత్రి ఆవిడ కాదు సావిత్రిబాయి. కేవలము మనస్సులో ఉద్భవించినటువంటి sai అనేటువంటి ప్రేమ ఆమె కలం ద్వారా జాలువారిందల. ఆమె నామానికి సంబంధించి నామానికి ఎంత గొప్ప గౌరవాన్ని కీర్తినిచ్చిందంటే ఇరవై తొమ్మిదవ అభంగంలో సాయినామ పతాకం ఎగరవేసి వేల వేల చప్పట్ల నడుమ సాయినామ సంకీర్తన గావిద్దాం, ఆ దివ్యనామమును పలికిన కలుగు సౌఖ్యములు తొలుగు విఘ్నములు తీరును జీవిత ఆశయములు. ఇంతకంటే ఏం రాయగలుగుతాం, ఇంతకంటే ఏం చెప్పగలుగుతాం? baba యొక్క నామ వైభవాన్ని ఆమె కీర్తి పతాకంతో పోల్చింది. సాయినామ పతాకము ఎగరవేసి వేల వేల చప్పట్ల నడుమ సాయినామ సంకీర్తన చేద్దాం. తాళం సాయినామం అనేటువంటి పతాకం రెపరెపలాడుతూ ఉంటే ఆ పతాకాన్ని చూస్తూ చేతులతో చప్పట్లు కొడుతూ తాళం వేస్తూ సాయినామ సంకీర్తన గావిద్దామంది. దీనివల్ల ఏమిటి ప్రయోజనం? The ultimate ప్రయోజనాన్ని ఆవిడ చెప్పింది ఇక్కడ. ఆ దివ్యనామము పలికిన కలుగు సౌఖ్యములు తొలుగు విఘ్నములు తీరును జీవితాశయములు. మనిషికి ఇవే కదా ప్రధానమైనటువంటి మనిషి జీవితంలో కోరుకునేటువంటివి సౌఖ్యములు. కాబట్టి నామం సౌఖ్యాన్ని కలిగిస్తుంది. తర్వాత మనం ఏ పని చేయాలన్నా అవాంతరాలు వస్తూ ఉంటాయి కదా, నామం విఘ్నాలను తొలగిస్తుంది.
చివరికి చివరికి ఏం చేస్తుంది? తీర్చును జీవిత ఆశయం. మనందరం ఈ భూమిపైకి వచ్చినటువంటిది, వచ్చిన తర్వాత మన జీవన గమనంలో కొన్ని మనం ఆశయాలు, లక్ష్యాలు పెట్టుకుంటాం. ఆ ఆశయాల లక్ష్యాలన్నింటినీ కూడా ఒక్క నామం తీర్చేస్తుందట. ఇంతకంటే గొప్పగా తర్వాత ఎవరైనా నామం గురించి చెప్పగలుగుతారా? ఇంకా వేరే పదాలను ఎట్లా మనం ఉపయోగించగలుగుతాం ఇక్కడ? ఇది ఎన్నిసార్లు చదివినా సరే ఎంత అద్భుతంగా ఉంటుందంటే, సాయినామ పతాకము ఎగరవేసి వేల వేల చప్పట్ల నడుమ సాయినామ సంకీర్తన గావిద్దాం, ఆ దివ్యనామము పలికిన కలుగు సౌఖ్యములు తొలుగు విఘ్నములు తీరును జీవితాశయములు. నిజంగా ఇంతకంటే గొప్పగా ఇంకెవరు రాయరని చెప్పి నా దృఢమైనటువంటి విశ్వాసం నామానికి సంబంధించి. అంత గొప్పగా ఇక్కడ రాయడం జరిగింది. అదేవిధంగా శ్రీ sai ఆశ్రయం ఎట్లా ఉంటుంది, ఆ ఆశ్రయానికి సంబంధించి ఆ తల్లి రాసినటువంటివి అవి పదాల, అక్షరాల, లేకపోతే sai అంతరంగాన్ని దోసిట పట్టిందా అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ముప్పై మూడవ అభంగంలో ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తుంది. శాంతి సౌఖ్యాల కడలి శ్రీ సాయినాథుని ఒడి, మనోహారాన్ని శ్రీ sai పాదాల చెంతనుంచు, అలౌకికమైన గురులీలా మాధుర్యాన్ని గాంచు, నిరంతర భక్తి సాధనయే భగవంతుణ్ణి పొందు మార్గమని గ్రహించు. అసలు కళ్ళ ముందు baba, సావిత్రిబాయి ఇద్దరు కనిపిస్తూ ఉంటారన్నమాట. అంటే ఆమె రాసినటువంటి ఈ మాటలతోటి, పదాలతోటి సాయినాథుణ్ణి చూస్తే ఎంత గొప్ప అనుభూతి కలుగుతుందో. ఎందుకంటే శాంతి సౌఖ్యాల కడలి శ్రీ సాయినాథుని ఒడి, baba యొక్క ఒడిని ఆవిడ శాంతి సౌఖ్యాల కడలిగా ఆమె పోల్చింది. కడలి సముద్రము అంత ప్రశాంతంగా ఏముండదు, అనేక ఆటుపోట్లుంటాయి, అనేక రకాల చాలా గంభీరంగా ఉంటుంది కడలి. కానీ లోపల అనేక జీవరాశులు ఉంటాయి. అప్పుడప్పుడు ఉప్పెన్లు వస్తూ ఉంటాయి, సునామీలు వస్తూ ఉంటాయి, ప్రళయాలు వస్తూ ఉంటాయి. కానీ ఈ సాయినాథుడి యొక్క ఒడి ఎప్పుడూ కూడా శాంతి సౌఖ్యాలతో కలిగి ఉంటుందట. శాంతి సౌఖ్యాలు నిజంగా కడలికి ఉండడం అనేటువంటిది చాలా అతిశయోక్తమైనటువంటిది. కానీ baba ఒడి అనేటువంటి ఆ కడలి ఎప్పుడూ కూడా భద్రంగా ఉంటుంది, శాంతి సుఖాలతో ఉంటుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. ఒక సత్యాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తుంది ఇక్కడ మనకు. అలౌకికమైన గురులీలా మాధుర్యాన్ని గాంచు, దాన్ని తెలుసుకో. నిరంతర భక్తి సాధనయే భగవంతుణ్ణి పొందడానికి మార్గమని గ్రహించమని చెప్తుంది. ఎందుకంటే ఈరోజు భక్తి అనేటువంటిది పార్ట్ టైం, భక్తి అనేటువంటిది అవసరం కోసం. ఈ భక్తి ఏమాత్రం కూడా శోభించదని చెప్పి ఇక్కడ చెప్తుంది. అంటే భజనమాలలో ఎన్ని కఠోరమైనటువంటి సత్యాలు ఆవిడ చెప్పిందంటే, నువ్వు కేవలం baba దగ్గరికి యాచించడానికి వస్తే కాదు, కష్టం వచ్చినప్పుడు వస్తే కాదు, భక్తి అనేటువంటిది కష్టం వచ్చినప్పుడు అవసరం ఉన్నప్పుడు మాత్రమే ప్రకటితమయ్యేటువంటిది కాదు, అది ఒక నిరంతర సాధన అనేటువంటి విషయాన్ని చెప్పింది. అది నిరంతర ప్రక్రియగా నీ జీవితంలో మారాలి, అప్పుడే భగవంతుణ్ణి పొందడానికి నీకు ఒక మార్గం దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తుంది. కాకపోతే ఈరోజు ఆయన దయాస్వరూపుడు కాబట్టి మన భక్తి పార్ట్ టైం అయినా, మన భక్తి అవసరం కోసమైనా, మన భక్తిలో స్వార్థం ఉన్నా ఆయన మనల్ని ఎప్పుడూ కూడా కృపాదృష్టితో చూసి కావలసినవన్నీ అనుగ్రహిస్తున్నాడు. ఎందుకు అనుగ్రహిస్తున్నాడు? నా వాడు ఈరోజు కాకపోతే రేపైనా తెలుసుకుంటాడు, ఇది కాదు జీవితం, నేను నా గురువు దగ్గర ఆశించాల్సినటువంటి ఇవి కావు, మరొకటి ఉంది, అదే శాశ్వతమైనటువంటిది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తాడనేటువంటి విశ్వాసం ఆయనకు మన పైన ఉంది. మనం ఆ విశ్వాసాన్ని ఎంత నిలబెట్టుకుంటామనేటువంటిది మన జీవితం పైన ఆధారపడి ఉంది, మన భక్తి పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవితం ఉండగానే, ఆయుష్ ఉండగానే, సత్తువ ఉండగానే నిరంతర భక్తి సాధన అనేటువంటి దాని ద్వారా మనం ఖచ్చితంగా భగవంతుని తెలుసుకునేటువంటి మార్గాన మనం పడాలని చెప్పి మనందరి శ్రేయస్సు కోసం ఆ తల్లి రాసినటువంటి అద్భుతమైనటువంటి భజనమాల ఇది. భజనమాలలో ఇంకో అద్భుతమైనటువంటి విషయాన్ని రాస్తుంది. ఇక్కడ మన ప్రవర్తన ఎలా ఉంది, మన బుద్ధి ఎలా ఉంది అనేటువంటి విషయాలను చాలా సున్నితంగా తెలియజేయడం జరిగింది. మన భక్తికి సంబంధించి ఎంత సుతిమెత్తగా మనకు చురకబెట్టి ఏ మార్గాన వెళ్ళాలో చెప్పారో, అదేవిధంగా నీ యొక్క స్వార్థ బుద్ధి ఎలా ఉంటుంది, ఆ స్వార్థ బుద్ధి ఫలితం ఎలా ఉంటుంది అనేటువంటిది ముప్పై ఆరో అభంగంలో చెప్తుంది. నేను నేనంటావెందుకు ఓ మూఢ మనసా, చేటు చేయు పదములు పలికిన ఫలితమేమిటి, సార్థకంబు లేని శబ్దజ్ఞానమేలా, భ్రష్టుడైన వాని సకల కార్యంబు నాశనం, బతుకు బహు దుర్భరం, మేలు చేయువాడు నీలో ఉండగా వలపన్ని పట్టు లోచనమాని శ్రీసాయి చరణాలను పట్టిన కలుగు మోక్షం. ఎంత సునాయాసంగా చెప్పేసిండ్రు ఇక్కడ.
మనస్సు ఎప్పుడూ కూడా నేను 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 చెప్పేది విను, నేను చెప్పేది విను అంటుంది. ఎందుకంటే మనస్సు మూఢత్వానికి సూచిక. మనస్సు చంచలమైనటువంటిది. జీవుణ్ణి సర్వనాశనం చేసేది మనస్సే. మనసులో వచ్చేటువంటి అనేక ఆలోచనలు, అనేక తలంపులతోటే మన జీవితం పక్కదారి పడుతూ ఉంటుంది. అందుకనే ఎంత అద్భుతమైనటువంటి మాట చెప్పింది ఇక్కడ, చేటు చేయు పదములు పలికిన ఫలితం ఏమిటి? ఆ నోరు ఉన్నది మనకు చెడు చేయడానికి కాదు. చెడు చేయు మాటలు పలికితే దానికి ఫలితం ఏం దక్కుతుంది? అకర్మలు తప్ప. భ్రష్టుడైనటువంటి వాడి సకర కార్యాలు నాశనమైపోతాయి. అంటే ఎప్పుడూ కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, చెడు ఆలోచనలు, ఇవన్నీ కూడా భ్రష్టత్వానికి నిదర్శనం అన్నమాట. కాబట్టి ఆ భ్రష్టుడు చేసేటువంటి పనులన్నీ కూడా నాశనమైపోతాయి. ఇంకొక అద్భుతమైనటువంటి మాట ఇక్కడ చెప్పారు కదా, సార్థకంబు లేని శబ్ద జ్ఞానమేల. ఏదో జ్ఞానం ఉందని నాలుగు పుస్తకాలు చదివామని ఓ గడగడా మాట్లాడిస్తుంటాం, అనేక విషయాలను అవసరం లేకుండా చెప్తూ ఉంటాం. ఇక్కడ శబ్ద జ్ఞానం ఏమీ పనికిరాదు. ఎందుకంటే నీకు సార్థకత్వమే లేదు. అటువంటి వాడికి శబ్దజ్ఞానం ఏం ఉపయోగపడుతుంది? సచ్చరితలో కపర్దే గురించి చెప్తున్నప్పుడు ఒక అద్భుతమైనటువంటి మాట హేమాడ్ పంత్ రాస్తారు. శుద్ధ బ్రహ్మ ముందు శబ్ద బ్రహ్మ నిస్తేజం కదా. అందుకనే గొప్ప గొప్ప గ్రంథాలు చదివి అనేక ఉపన్యాసాలు చేసేటువంటి కపర్దే లాంటి వారు మౌనము ఇలా కూర్చుండిపోయారు అని చెప్పి. కాబట్టి ఈ శబ్ద జ్ఞానం ఏమి పనిచేయదు. జ్ఞానం అనేటువంటిది లోపలనే ఉండాలి. ఆ జ్ఞానం నిన్ను సన్మార్గంలోకి నడిపించడానికి ఉపయోగపడాలి. శబ్దజ్ఞానము ఏమాత్రం కూడా అది మన జీవితాలకు ఉపయోగపడదు. అదేవిధంగా ఒక అద్భుతమైనటువంటి మాట, మేలు చేయువాడు నీలోనే ఉండగా, మేలు చేసేటువంటి వారు నీలోనే ఉన్నారు భగవంతుడు. అటువంటి అప్పుడు ఇంకేదో పొందాలని బయట వలపట్టుకొని వెతుకుతున్నావు ఎందుకు అని అడుగుతున్నారు ఇక్కడ. ఈరోజు మనం చేసేది కూడా అంతే. మేలు చేయువాడు మన మనసులోనే ఉండగా ఇంకేదో కావాలని చెప్పి బయట వెతకడం ఎందుకు? ఇంకేదో ప్రయోజనాన్ని పొందాలని చెప్పి బయట తిరగడం ఎందుకు? అద్భుతమైనటువంటి పదాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో మేలు చేయువాడు మీలోనే ఉన్నాడు. శ్రీ sai చరణాలను పట్టిన చాలు మోక్షము కలుగును. ఇవన్నీ వదిలేస్తే, అనవసరమైనటువంటి వలలు పట్టుకొని దేనికోసం వెతుక్కోకుండా, అనవసరమైనటువంటి భ్రష్టాచారాలను చేయకుండా, ఏదో తెలిసినటువంటి మిడిమిడి జ్ఞానంతో శబ్ద జ్ఞానులైపోయి శబ్ద బ్రహ్మల్లాగా ఏదో మొత్తము అన్నీ తెలిసినటువంటి ఆడంబరాలు వదిలేస్తే, స్వార్థ బుద్ధిని వదిలేస్తే, చెడు చేసేటువంటి పనులను మాటలను వదిలేస్తే అప్పుడు నీకు దొరుకుతాయి సద్గురు చరణాలు, అవి నీకు మోక్ష మార్గాన్ని చూపెడతాయి. చాలా అద్భుతమైనటువంటి పదాలు ఇవన్నీ కూడా. భజనమాలలో ఎంత విచిత్రం అంటే ఇవి చదువుతున్నప్పుడు ఇవన్నీ బాబాను కీర్తించడానికి, బాబా మహిమ తెలపడానికి కాకుండా ఆ సద్గురువు వద్దకు వచ్చేటువంటి భక్తులు ఎంత గొప్ప భక్తిని కలిగి ఉండాలి, అదేవిధంగా ఎన్ని మంచి సుగుణాలు కలిగి ఉండాలి, చేరిన తర్వాత నువ్వు ఏమి అలవర్చుకోవాలనేటువంటి విషయాల్ని ఎక్కువగా చెప్పింది అనిపిస్తుంది భజనమాలలో సావిత్రిబాయి టెండూల్కర్ గారు. ఎందుకంటే ఇందులో బాబా నామానికి సంబంధించి లేకపోతే బాబా కీర్తికి యశస్సుకు సంబంధించినటువంటి ఆ అభంగాలతో పాటు ఎక్కువగా మనల్ని చైతన్యపరిచేటువంటివి, మనల్ని మోటివేట్ చేసేటువంటివి అనేకం ఉన్నాయి. నిజంగా ఎంత ఆశ్చర్యం అంటే నలభై మూడో అభంగంలో, అరే నువ్వు ఒక భక్తి మార్గంలో ఉన్నప్పుడు, నువ్వు సద్గురువుని చేరినప్పుడు నువ్వు ఎంత సాత్వికుడిగా ఉండాలి, నీ ఆహారపు అలవాట్లు ఎట్లా ఉండాలి అనేటి కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ముష్టాన్నము భుజించిన చేటు జీవునికి, సాత్వికాహారం తినిన కలుగు సౌఖ్యం, సరళ పలుకులతో శ్రీహరిని స్మరించు, మధురమైన గీతాలతో సర్వశ్రేష్ఠుడైనటువంటి భగవత్పాదాలను పూజించు, తల్లి తండ్రి అన్నీ తానై నడిపించు ఓ దేవా, నిరంతరం నిన్ను కీర్తించు భాగ్యం ప్రసాదించు. ఇక్కడ సింపుల్ లాజిక్ అర్థం చేసుకోండి. మనం భగవంతుణ్ణి కీర్తించాలంటే, భగవంతుని సాంగత్యంలో ఉండాలంటే అనవసరమైనటువంటి ముష్టాన్నం వైపు మనం వెళ్ళకూడదు. కేవలం ఆహారానికి సంబంధించిందే కాదు, ముష్టాన్నం అంటే చాలా మంచి రుచికరమైనటువంటి భోజనము, అది జీవునికి చేటు చేస్తుంది. అదేవిధంగా సకల భోగాలు కోరుకోవడము జీవుని చేటు చేస్తుంది. అంతేకాదు సాత్వికాహారం తినిన కలుగు సౌఖ్యము అంటే భగవంతుడు ఇచ్చినటువంటి స్థితిలో ఆనందంగా ఉంటే అదే సౌఖ్యము. సరళ పలుకులతో శ్రీహరిని స్మరించు. డాంబికాలొద్దు, పదజాలాలు వద్దు, పదప్రయోగాలు వద్దు, సరళ పలుకులతో శ్రీహరిని స్మరించు, మధుర గీతాలతో సర్వశ్రేష్ఠుడైనటువంటి భగవత్పాదాలను పూజించు. తల్లి తండ్రి అన్నీ నీవే sai, నిరంతరం నిన్ను కీర్తించే భాగ్యం ప్రసాదించు. అరే కీర్తించడానికి కూడా ఎందుకు ఆయన అనుగ్రహం కావాలి, ఎందుకు ఆ భాగ్యం రావాలి? ఎందుకంటే మనమంత జడజీవులం కాబట్టి, అన్నీ మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఆయనకు అప్పచెప్తున్నాం, బాబా నిరంతరం నిన్ను కీర్తించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. ఎందుకంటే ఆయన అనుగ్రహం లేనిదే ఆ పని మనం చేయలేం. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు భజనమాలలో ఉన్నాయి. ఈరోజు భజనమాల మన చేతికి తెలుగులో ఇంత అద్భుతంగా అందడం అనేటువంటిది ముందుగా నా అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఇందులో కొన్ని రోజుల పాటు దీంట్లో పడి పొరలాడవచ్చు.
అద్భుతమైనటువంటి sai జ్ఞానాన్ని ఇంకా నా జీవితంలో నేను ఏం మార్పు చేసుకోవాలి. నాతో పాటు మీకు నచ్చితే ఇందులో చెప్పినటువంటి విషయాలు, ఆ తల్లి సావిత్రిబాయి చెప్పినటువంటి విషయాలు, ఏ విధంగా మనం సాత్విక మార్గంలో ఉండాలి. ముష్టాన్నాలంటే కేవలం ఆహారం మాత్రమే కాదు, ముష్టాన్నం లాంటి కోరికలను, మన సౌఖ్యాలను ఏ విధంగా వాటిని తగ్గించుకోవాలి, వాటి పట్ల మక్కువ తగ్గించుకోవాలనేటువంటి ఇటువంటి అద్భుత జీవిత సారాలను మీరు నేను కలిసి ఆస్వాదిద్దాం, ఆచరించేటువంటి దాంట్లో ప్రయత్నం చేద్దాం. తర్వాత అదే ఆచరణలోకి అన్నీ వస్తాయి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.